గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఒకటవ వార్డు శాంతినగర్కు చెందిన కొత్తపల్లి రమణయ్య గారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరు అయిన యాభై వేల రూపాయలు ఎల్ఓసీను క్యాంపు కార్యాలయం నందు అందించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
ఆరోగ్యం బాగాలేదు, నేను హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవాలా, నా దగ్గర డబ్బులు లేవు, నేను పేదవాడిని చెప్పాడు. చెప్పిన వెంటనే ఈ విషయాన్ని పెద్దలు గౌరవ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇన్ఫార్మ్ చేశాం. మూడు రోజుల కల్లా ఆయనకి యాభై వేల రూపాయలు ఇక్కడే అమరావతి హాస్పిటల్ దానికి సంబంధించినటువంటి శాంక్షన్ చేసి ముఖ్యమంత్రి గారు పంపించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా చెప్తున్న నాయకులు తెలియజేస్తున్నాను, అలాగే నా ప్రజలకి తెలియజేస్తున్నా, ఏదైనా మీ ఆరోగ్యం సంబంధించిన విషయం వస్తే ఏదైనా ఇంత ఖర్చు అవుతుందని చెప్పి మీరు కానీ తీసుకొస్తే అవి ఒక మూడు రోజుల లోపల మీకు డబ్బులు ఆ హాస్పిటల్ డైరెక్ట్గా మీ చేతికి డైరెక్ట్ హాస్పిటల్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పి అందరూ తెలియజేసి ఉపయోగించుకోండి ఈ అవకాశాన్ని. దయచేసి నాయకులు ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది మనం ఇచ్చే ఐదు వేలు పదివేలు వల్ల వాళ్ళకి ఏం తెలదు తెల్లదు కాబట్టి ఆపరేషన్కి ఎంత అవుద్దో అంత, యాక్చువల్గా ఆపరేషన్ అయ్యేది ముప్పై వేలే, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై వేల రూపాయలు శాంక్షన్ చేశారు. కాబట్టి ఆలోచించి ఇలాంటి ఎవరైనా ఉంటే ఉంటారు, చాలామంది పేదవాళ్ళు ఉంటారు, అవి గుర్తించి అవి మనం చేస్తే రేపు మనకి పుణ్యం, మన గవర్నమెంట్ కూడా మంచిది, చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే రమణయ్య గారు కదేనా, కొత్తపల్లి రమణయ్య గారు జీవితంలో చంద్రబాబు నాయుడు గారు మర్చకూడదు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి ఇద్దరికి భార్యాభర్తలకి తెలియజేస్తూ ఆ వార్డు కౌన్సిలర్ గురవయ్య కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.